పరమేశ్వరుడు ఎంతో దయామయుడు. తన భక్తులంటే స్వామికి ఎంతో అభిమానం, ఆప్యాయత, అనురాగం. తనను నమ్మిన భక్తులకు 14 లోకాల్లో ఎక్కడ ఉన్నా కానీ నిత్యం కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. పరమేశ్వరుడు అంటేనే అమితమైనటువంటి ఐశ్వర్యం ప్రసాదించేవాడు అని అర్థం. ఈశ్వర శబ్దం సకల శుభాలకు సంకేతం. స్వామికి తన భక్తుడు పేదవాడా ధనికుడా అనే తేడాలుండవు. మనస్ఫూర్తిగా కొలిచే భక్తులకు వెంటే ఉంటాడు. మనస్ఫూర్తిగా చెంబుడు నీళ్లను అభిషేకిస్తే మురిసిపోతాడు. అలాంటి మనస్తత్వం స్వామిది. పాపాలు చేసే వారికైనా తన నామం జపించినా విన్నా ముక్తిని ప్రసాదించే దయామయుడు. పూర్వగాథల్లో ఒక పాపిని భక్తునిగా భావించి కైలాసంలోకి తీసుకుపోయిన గాథ ఒకదానిని వివరిస్తాను, శ్రద్ధగా వినండి. చాలా కాలానికి క్రితం కిరాత నగరంలో దేవరాజు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. పేరుకైతే బ్రాహ్మణుడే కాని వృత్తిపరంగా అసలు ఏ పొంతన కనీసం స్నానం సంధ్యలైనా చేసేవాడు కాదు. ప్రతినిత్యం ధనార్జనపైనే దృష్టి సాగించేవాడు. అదైనా సక్రమంగా సాగించేవాడు కాదు. ఎవరైనా తనని నమ్మి రావడమే ఆలస్యం, వాళ్లను మోసం చేసి డబ్బులు సంపాదించేవాడు. కులాల మధ్య కలహాలు పుట్టించి తాను ధనలాభం పొందేవాడు. ఇలా డబ్బే దైవంగా ఎంతో సంపాదించాడు. ఒకరోజు స్నానానికి జలాశయానికి వెళ్ళి అక్కడ శోభావతి అనే వేశ్యను చూశాడు. ఇద్దరు స్వేచ్ఛగా గడిపారు. ఎలా వచ్చిన సొమ్ము అలానే పోతుంది అని ఆ ఊరికే అనరు కదా. ఆమె మాయలో పడి సంపాదించిన సొమ్మంతా ఆమె కోసమే ఖర్చు చేశాడు. తల్లిదండ్రులు చెప్పినా వినలేదు. అతని భార్య ఆరోగ్యవతి, అనుకూలవతి, సంస్కారవంతురాలు, యవ్వనవతి, చాలా అందంగా ఉంటుంది. ఆమె చెప్పినా వినలేదు. కొన్నాళ్ళకి రాత్రికి రాత్రే భార్యను, తల్లిదండ్రులను చంపి డబ్బంతా తీసుకొని ఆమె ఇంటికి వెళ్ళిపోయాడు. వేశ్యకు సొమ్మే కదా ప్రధానం. డబ్బు అయిపోగానే అతన్ని తరిమేసింది. ఎక్కడికి వెళ్ళాలో తెలియక ప్రతిష్టానపురంలో శివాలయంకి చేరాడు. అక్కడ అతనికి విపరీతమైన జ్వరం రావడంతో చాలా బాధపడుతున్నాడు. ఆదరించే నాదుడే లేడు. కాలం కూడా దగ్గరైంది. ఆ శివాలయంలో శివపురాణం ప్రవచనం రోజు వినడం తప్ప వేరే పని లేదు అతనికి. సరిగ్గా శివపురాణం జరుగుతున్నప్పుడే దేవరాజు ఆయుష్ తీరింది. యమదూతలు వచ్చి అతని ఆత్మను తీసుకెళ్లబోయారు. అదే సమయంలో శివదూతలు వచ్చి యమదూతల్ని అడ్డుపడి వాళ్లతో కైలాసం తీసుకెళ్తుండగా యమదూతలు ఆశ్చర్యపోయారు. అంత పెద్ద పాపాత్మునికి కైలాసమేమిటి, శివ సన్నిధానమేమిటి అని అడిగారు. అప్పుడు శివదూతలు ఇలా చెప్పారు. ఎంత పాపాత్ముడైనా చివరి క్షణాన శివపురాణం విన్నాడు. అందుకే శివపురాణ మహిమ వల్ల అదే శివ సన్నిధానాన్ని ప్రసాదించింది అని చెప్పి దేవరాజును తీసుకొని వెళ్ళిపోయారు. అలా ఎంత పాపాత్ములకైనా భోళాశంకరుడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే క్షమించి తన చెంతన చేర్చుకుంటాడని పురాణ గాథలు చెబుతున్నాయి. అలాంటి పురాణాలు ఆధారంగా ఇంకా కొన్ని కథలు కావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి ఇంకొందరికి షేర్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. ఓం సతియై.